క్రీస్తే. మొదటి కొరింథీ పది అధ్యాయం నాలుగో వచనం ఉంది, ఆ బండ క్రీస్తే. సో క్రీస్తు సంఘం కట్టేవాడు, క్రీస్తు మీద సంఘం. సో ఈ సంఘం ప్రియులరా, ఎవరో నేను ఎవరితో గొడవపడి స్టార్ట్ చేసిన సంఘం కాదు ఇది. ఎవరితో నాకు మనస్పర్ధలు వచ్చి నేను స్టార్ట్ చేసిన సంఘం కాదు ఇది. నేను పదిహేడు సంవత్సరాలప్పుడు నేను దేవుని సేవకు సమర్పించుకున్నాను. నా టెన్త్ పాస్ అయిన వెంటనే నేను ప్రియులరా నేను సేవకు వచ్చాను. అప్పటి నుంచి నేను ఒక రెండు మూడు సంస్థలలో సేవ చేసుకుంటూ లాస్ట్ టూ థౌజండ్ టూలో నేను అల్వాల్కి వచ్చాను. ఇంటింటికి వెళ్ళాను. హకీంపేట నుంచి కార్ఖానా వరకు నాకు తెలియని కుటుంబాలు లేవు ప్రియులరా. I know every family including Roman Catholics, Hindus, చాలా మటుకు అందరూ తెలుసు నాకు ప్రియులరా. ఇంటింటికి వాక్యం చెప్పాను. ఫస్ట్ ఒక చిన్న అద్దె ఇంట్లో స్టార్ట్ చేసాం. అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక స్కూల్కి వెళ్ళాము. ఆ స్కూల్ నుంచి ఇంకొక ఇంటికి వెళ్ళాము. ఇక్కడ ఇక్కడ పదకొండు సంవత్సరాలు మళ్ళీ ఒక ఇండిపెండెంట్ హౌస్కి వెళ్ళాము. ఓకే, అక్కడి నుంచి మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి వచ్చాము. సో కాబట్టి ఇది ఎవరినో నేను నేను ఎవరితోనో నేను విభేదాలు వచ్చి లేకుంటే గొడవలు వచ్చి స్టార్ట్ చేసిన సంఘం కాదు ఇది. ఆ రకంగా ఇక్కడ పౌలు అంటాడు, మీరందరూ ఏక మనసు కలిగిన వారై ఉండండి బాబు. నేను పౌలు వాడను, నేను అపోల్లో వాడను, నేను కేఫా వాడను, నేను you know అని మీరు మీరు గొడవ పడవద్దు. చూడండి ప్రియుల, మళ్ళా వాక్యము, సహోదరులారా మీరందరూ ఏకభావంతో మాటలాడవలెనని, మీలో కక్షలు లేక ఏక మనసుతో ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలెనని మన ప్రభు అయిన యేసు పేరిట మిమ్మల్ని వేడుకొనిచున్నాను. నా సహోదరులారా, మీలో కలహములు కలవని మిమ్మల్ని గూర్చి క్లోయే ఇంటి వారి వలన నాకు తెలియవచ్చును. మీలో ఒకడు నేను పౌలు వాడను, ఒకడు నేను అపోల్లో వాడను, మరొకడు నేను కేఫా వాడనని, ఇంకొకడు నేను క్రీస్తు వాడనని చెప్పుకొనుచున్నారు. క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? పౌలు మీ కొరకు సిలువ వేయబడినా? పౌలు నామమున మీరు బాప్తిసం పొందితరా అని పౌలు వీళ్ళ ప్రియులరా వాక్యం చెప్తున్నాడు. సో మీకు ఎలాంటి డిఫరెన్సెస్ ఉండొద్దు, ఎలాంటి భేదాలు ఉండొద్దు, ఏక మనసు కలిగి ఉండండి. గ్రూపిజం చేయొద్దు చర్చిలో. అదే కదా దాని అర్థం ప్రియులరా. ఇద్దరు సిస్టర్స్ కలవడము, వాళ్ళే మాట్లాడుకోవడము, తక్కిన వాళ్ళని ఇగ్నోర్ ఇగ్నోర్ చేయడము, ఇద్దరు బ్రదర్సే మాట్లాడుకోవడము, ఇలాంటి గ్రూపిజం చేసామనుకోండి మొత్తం సంఘం ఎఫెక్ట్ అయిపోతుంది. Thank God ఈ రోజు వరకు Praise the Lord Fellowship, మన ఫెలోషిప్లో ఈ రోజు వరకు అలాంటి ప్రాబ్లమ్స్ లేవు. రాబోయే దినాల కానీ ఉండకూడదని నా హృదయపూర్వక ప్రార్థన. దానివల్ల అందరు నా అందరం నష్టపోతాం ప్రియులు. హైదరాబాద్లో ఒక చర్చ్ ఉంది ప్రియులరా, హెబ్రోన్ చర్చ్ అని. ఈ రోజు దాని గురించి నాకు వింటుంటే నాకు ఎంత బాధ అనిపిస్తుంది అంటే, యూట్యూబ్లో నేను చూస్తున్నాను ప్రియులరా, చూస్తూ.